Bapatla జిల్లా అద్దంకిపట్నంలో స్థానిక మున్సిపల్ ఆఫీసు నందు వశిష్ఠ కంపెనీ సహకారంతో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ ఆఫీసు నందు 40 మందికి పైగా వికలాంగులకు స్కూటీలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మరియు ఎంఆర్ఓ, చైర్పర్సన్, కౌన్సిలర్లు, టీడీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజుతో ఆ రోజు ఆ ఆశయాల్ని ఏదైతే తండ్రికి చెప్పారు, దాని విధంగా ఆయన ఈ రోజు కూడా చేస్తున్నారని ఆయన ఎక్కువగా మాట్లాడారు కానీ ఆయన చేసేతనాన్ని అంత వాల్యూమ్ అవుతుంది చెప్పేదాన్ని చేసే విధంగా దానికి కాదండి. దానికి గొట్టిపాటి కుమార్ గారు ఆయన ఈ రోజు గారు అంటే ఆయన నుంచి మాత్రమే ఆయన చేసిన పనులు కానీ నియోజకవర్గం కానీ మినిస్టర్ మినిస్టర్ ఆయన ఎన్నో పనులు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి క్రమంలో వెలుగు వెలుగు and
This is a very happy moment for us, and we are very much privileged to be participated in this occasion of distribution.
వచ్చినాయి. వికలాంగులకి అందరూ కూడా స్కూటర్లు కావాలని, దివ్యాంగులకి అందరూ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. పనులు చేసుకోవడానికి వెళ్ళడానికి కానీ ఎంతో కొంత సపోర్ట్ కావాలని గతంలో మనం ఎలక్షన్ ముందు కూడా ఒక 25 మందికి చేయడం జరిగింది. తర్వాత ఐఓసి వాళ్ళు ముందు దాకా వచ్చి మళ్ళీ తర్వాత ఇవ్వలేమని చెప్పిన తర్వాత సింత లెటర్ రాశాను, ఇట్లా మనకి 40 మందికి స్కూటర్లు కావాలని సింత వాళ్ళకి. అట్లానే మన వాసు ఉన్నాడు, మేదరమెట్ల వాసు వాళ్ళ బాసు ఉన్నాడు, వాళ్ళ ఓనరు, ఆయనకి ఇద్దరు రాస్తే ఆయన ఒక 15 మందికి, వీళ్ళు ఒక 25 మందికి ఇమీడియట్ గా పంపిస్తామని చెప్పి ఇమీడియట్ గా వాళ్ళందరూ సహాయం చేశారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన సలాం గారికి, అదేవిధంగా సిఓ గారు కూడా కేరళ నుంచి ఇక్కడికి వచ్చారు, ఎల్బో గారు. ఆయన కూడా దాదాపు ఈ కంపెనీ దాదాపు 2013 నుంచి మన ప్రాంతంలో మిర్చి కొని దాని ద్వారా వ్యాపారం చేస్తా ఉన్నారు. మొన్న ఈ మధ్య వాళ్ళ బాస్తో కూడా మాట్లాడాను నేను, ఇంకా మీరు వ్యాపారాలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టండి, మేము సపోర్ట్ చేస్తాం మా గవర్నమెంట్. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం గడిచిన 5 సంవత్సరాల్లో సర్వనాశనం చేశారు, ఒక వ్యాపారస్తులు కూడా ఇక్కడ రాకుండా చేశారు. వ్యాపారాలు వస్తుంటే ఉద్యోగ అవకాశాలు కలుగుతాయనే ఉద్దేశంతో మొన్న లోకేష్ గారితో కూడా మాట్లాడి చెప్తే ఇలా ఓనర్తో కూడా ఆరోగ్యం బాగాలేకపోయినా ఫోన్లో నాకు వీడియో కాల్ వచ్చి ఆయన కూడా మాట్లాడాడు. నేను కూడా చెప్పాను, మా ప్రాంతంలో మీరు వ్యాపారం పెడితే మేము సపోర్ట్ చేయడానికి ఉన్నాం. మాకు కావాల్సింది ఏంటంటే ఈ ప్రాంతంలో ఆ ఊర్లో ఏదైతే వ్యాపారం పెడతారో ఆ ఊర్లో చదువుకున్న యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పాం. ఇది చెప్పాం అన్నమాట. అదేవిధంగా అట్లనే మన ఎస్ఆర్ కంపెనీ వాళ్ళు కూడా శ్రీనివాస్ గారు సబ్స్టేషన్ సైడ్ వెళ్తూ ఉంటారు, వాళ్ళే చెప్పగానే వాళ్ళు కూడా ఓ 15 మందికి మేము కూడా పంపిస్తామని వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. వీళ్ళిద్దరు అంతకుముందు గతంలో కూడా వాళ్ళు ఎలక్షన్ టైంలో ముందు మనం ఇట్లాంటి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు అనమాట. అన్ని ప్రభుత్వాలు చేయలేదు కాబట్టి మనం పక్కన హై స్కూల్లో కొంతమంది పిల్లలకి, 8th, 9th school పిల్లలకి సైకిల్ ఇచ్చాం. ఇచ్చేటప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి కూడా కావాలన్నారు. అవి కూడా రెడీ చేసాం. ఓ నాలుగైదు రోజుల్లో ఆ పిల్లలకు కూడా సైకిల్ ఇస్తాం. వచ్చే సంవత్సరం మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 10,000 నుంచి 12,000 మంది పిల్లలు చదువుకుంటా ఉన్నారు. సరే, స్కూల్స్ ఆరో తరగతి, 7, 8, 9, 10, వీళ్ళందరూ కూడా సైకిల్ ఇవ్వాలి అనే దానికోసం ప్రయత్నం చేస్తాం. అది ఒకటి, ఈ కార్యక్రమం ఒకటి. ఈ రెండు కూడా తప్పకుండా అందరూ కూడా మనకి చేతనైనంత, వీలైనంత వరకు అందరూ కూడా చేస్తాం. అదేవిధంగా ఏపీ జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ వాళ్ళ ద్వారా కమ్యూనిటీ హాల్ తీసుకొచ్చాం పోయినసారి. మొన్న కూడా ఇక్కడ చెప్పారు, 2 కోట్ల 60 లక్షల కోటి ఒక తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ కడుతున్నాం. అట్లనే సింధైలో మేదరమెట్లో ఎస్టీ కాలనీలో నేను చెప్పగానే 25 లక్షలు పెట్టి వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళే కమ్యూనిటీ హాల్ కడుతున్నారు.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.